అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో పల్లీ కారం పొట్లకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా పొట్లకాయని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పాన్ పెట్టుకొని అందులోకి పల్లీలు, పచ్చిశనగపప్పు, వెండిమిర్చి అండ్ ధనియాలు ఒక టూ స్పూన్స్, జీలకర్ర, వెండి కొబ్బరి అండ్ వెల్లుల్లి ఇవన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిశనగపప్పు, క్రష్ చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసుకుని ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేసుకొని పొట్లకాయ కాస్త వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు అండ్ కాస్త పసుపు, కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీ కారం, పల్లీ కారం వేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకొని నేను కొంచెం కారం లైట్గా వేసాను, కొంచెం ఒక ఒక హాఫ్ స్పూన్ అంత కారం కూడా వేస్తున్నాను. కారం వేసుకొని కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పల్లీ కారం పొట్లకాయ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.